Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈ యొక్క ప్రయాణం మొదలుపెట్టి 12 సంవత్సరాలు దాటింది. స్థాపత్యవేదమయ వాస్తు, Healing Vastu Telugu అనే ఛానల్ ద్వారా ఈ రోజున గురుపౌర్ణమి, నాకు ధర్మాన్ని ఇచ్చినటువంటి గురుదేవుని తలుచుకుంటూ, ఆది గురువు మయుడు కొన్ని వందల సంవత్సరాలుగా తరతరాలుగా ఈ యొక్క ధర్మాన్ని క్యారీ చేస్తున్నటువంటి స్థపతులు వారు, గణపతి స్థపతి, అలాంటి ఎన్నో వేల మంది స్థపతులు మన దక్షిణ భారతదేశంలో ఈ యొక్క ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి స్థపతి దగ్గర ఒక 10 సంవత్సరాల శిష్యరికం చేయడం ద్వారా జెస్సీ మేడం గారు, నా గురువు గారు, అన్కండిషనల్గా ఉన్నది ఉన్నట్టుగా ఈ యొక్క నాలెడ్జ్ ఇవ్వడం ద్వారా మాత్రమే నేను దశాబ్ద కాలంగా 12 సంవత్సరాలుగా కనీసం ఒక 1300 వీడియోస్ చెప్పి ఈ యొక్క స్థాపత్య ధర్మం అనేది ఒకటి ఉన్నది, ఈ యొక్క ధర్మం ద్వారా మనం ఇల్లులు కూడా కట్టుకోవచ్చు, ప్రాసాదాలు, అపార్ట్మెంట్లు, gated communities, layouts, individual houses, పరిశ్రమలు, కర్మాగారాలు, ఒకటనేమిటి ఏమైనా సరే ఈ యొక్క ధర్మం ద్వారా కనుక్కోవచ్చు. ఎందుకంటే స్థాపత్య వేదము ఉద్దేశింపబడినది ఒక ఆత్మని ఆ ఇంటి లోపల ఆ నాలుగు గోడల మధ్య ప్రవేశపెట్టడం. సో స్థాపత్య వేద deals with the enclosed space. ఈ గురు పౌర్ణమి రోజున ఆ యొక్క ఎసెన్స్ చెప్తూ బయట జరుగుతున్నటువంటి కొన్ని వికృతులు కూడా జరుగుతున్నాయి. ఎందుకో ఈ రోజున పాఠకులకి మనవి చేసుకోవాలనిపించింది. మనకి వ్యక్తులతో వ్యవస్థలతో సంబంధం లేదు, ధర్మం ఏ రకంగా నడుస్తుంది, స్థాపత్యవేద ధర్మం అనేటటువంటి పేరు పెట్టుకొని ఎన్ని వికృతాలు నడుస్తున్నాయి మార్కెట్లో అనేది మనకు తెలియవస్తుంది. నేనైతే బాధపడుతున్నాను వాస్తవంగా. ఒక 40-50 లక్షలు తక్కువ కాకుండా స్థలానికే కానీ ఇంటికి కానీ ఈ రోజున కన్స్ట్రక్షన్ కట్టుకోవాలనుకునే వాళ్ళకి అంటే స్థలం కొనుగోలే కానివ్వండి, కట్టుబడే కానివ్వండి, కనీసం ఒక 40 నుంచి 50 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు మన మీద. ఒక స్థాపత్యవేద ధర్మము ఆయం కట్టడం ద్వారా మనం బాగుంటామని మన బెట్ చేస్తున్నారు. ఇవాళ స్థాపత్యవేద ధర్మాన్ని నమ్ముతున్నారు అంటే వ్యవస్థల్లో జరుగుతున్నటువంటి ఆ యొక్క వాస్తు అనే పేరుతో నడుస్తున్నటువంటి ఆ పద్ధతులు నచ్చకనే కదా వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. కానీ స్థాపత్యవేద ధర్మం అనేది ఇక్కడ అడ్డం పెట్టుకొని ఒక 10 రోజులు సర్టిఫికేషన్ కోర్సులు చేసినటువంటి వ్యక్తులు కూడా, పేర్లు నేను చెప్పను, ఈ 2021 తర్వాత మాత్రమే స్థాపత్యవేద ధర్మం అనేటటువంటి పలుకులు పలుకుతున్నటువంటి వాస్తు సిద్ధాంతులు మన నమ్మి వచ్చిన వాళ్ళకి పర్ఫెక్ట్గా ప్లాన్ ఇవ్వాలిగా. మనం నమ్మి వచ్చిన వాళ్ళకి ఆ పార్లు ఏ రకంగా కట్టుకోవాలి అనేది ఆ ఓనర్కిను ఆ యొక్క తాపీ మేస్త్రికి కూడా అర్థమయ్యేటట్టు మనం వ్యవహరించాలి కదా. ఇల్లు మొదలుపెట్టే లోపల ఎన్నో రకాల డౌట్స్తో వాళ్ళు ఉంటారు. వాళ్ళ డౌట్స్కి సరిపడే విధంగా మనం ఇచ్చేటటువంటి ఫ్లోర్ ప్లాన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఇవ్వాలి కదా. డబ్బులు ఛార్జ్ చేస్తున్నప్పుడు కనీసం దానికి న్యాయం చేయాలి కదా. కర్త ఒక 50 లక్షలు లిటరల్గా మన నెత్తి మీద పెట్టి వస్తున్నారండి. ఎందువల్లంటే మేము ధర్మం చెప్పడమే తప్పితే ధర్మం చెప్పడం ద్వారా నువ్వు గొప్పవాడు అయిపోతావు, లేదా ధర్మాన్ని ఏమైనా వక్రీకరిస్తే మీరు అలా అయిపోతారు, ఇలా అయిపోతారు, ఇటువంటి మానసికమైనటువంటి వ్యధలు వాళ్ళకి మనం కలగజేసి ఆ యొక్క వ్యధల ద్వారా మన యొక్క కన్సల్టేషన్ సాగాలనుకోవడం పొరపాటు. అది ఇవాళ మీరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక చెడుగా ఒక వాస్తు ఉన్నది, ఒక మంచిగా ఒక వాస్తు ఉండడం అనేది మన మానసిక తీరును ఇంప్రూవ్ చేసేటటువంటి ఒక టూల్. అంతేగాని ఒకసారి ఆ ఇంట్లో ఉండడం ద్వారా ఆ ఇంట్లో తీసుకున్న నిర్ణయాల వల్ల మీకు అననుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురైతే ఒక్కసారిగా మనం కట్టేటటువంటి మార్పుల ద్వారా అది ఒక రెక్టిఫికేషన్ అవుతుందండి. అందువల్ల ఆల్రెడీ ఒక డ్యామేజ్ అంటూ జరిగిన తర్వాత ఇంకా కొత్తగా జరిగే డ్యామేజ్ అంటూ ఏమి ఉండదు, తెలుసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఆ ఇంటి యొక్క పరిస్థితులకు మనం ఇక్కడ తయారైపోయి ఉన్నాం, మన యొక్క ఆత్మ తీరు తప్పదు అనుకుంటేనే మనం ఒక ఆ ఇంటిని మనం రెక్టిఫికేషన్ అనేది చేయాలి. అందువల్ల వాస్తు ఆల్టర్నేషన్స్కి ఒకసారి ఇల్లు కట్టిన తర్వాత దయచేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. కొత్తగా కట్టుకోవాలి అనుకునేటప్పుడు మాత్రమే భూమి మీద నుంచి స్థిరంగా కట్టుకుంటే మాత్రమే అది ముందుకు వెళ్తారు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ రోజున స్థాపత్య వేద ధర్మం ఫలానా Healing Vastu Telugu తర్వాత ఎవరైనా పలుకుతున్నారు అంటే వారు నా ఇంటి నట్టింటికి రావడం ద్వారా ఆ సోర్స్ అనేది తెలుసుకున్నారు. అక్కడ వర్క్షాప్కి వెళ్ళి ఒక 10 రోజులు 15 రోజులు నేర్చుకోవడం ద్వారా మాత్రమే ఈ ధర్మాన్ని చెప్తున్నారు. కానీ కొన్ని సంవత్సరాలుగా ఒక పరిశోధన కానీ ఒక ఆత్మని ఆకలింపు కానీ చేసిన వాళ్ళు ఎవరూ లేరు. మరికొందరు ఉంటారు, నేను పేర్లు చెప్పను. నా మొట్టమొదటి బ్యాచ్ స్టూడెంట్స్తో కలవడం ద్వారా వారు ఈ ధర్మాన్ని తీసుకున్నారన్నమాట. అందువల్ల ఇక్కడ పేర్లు అప్రస్తుతం. 2012 నుంచి నిరాకంఠంగా ఈ ధర్మాన్ని చెప్తూ వస్తున్నాను. ఒకటే మాట, ఒకటే ధర్మం. అది ఒక సామాన్య మానవుడికి అర్థమవ్వడానికి ఎంత చక్కగా విశదీకరించి చెప్పాలి, ఎంత అద్భుతమైన 3D designs వేయాలి అనేది చెబుతూ ఒక మంచి ఇంటి ద్వారా ఒక మానసిక తీరు అలవాటు చేసుకుంటాం. అంతేగాని ఒక ఇంటి ద్వారా ఒక పుట్టుకలు చావులు నిర్దేశించబడవు. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి కాలం ఏదైతే మనం జీవించి ఉంటామో ఆ టైంలో మనం ఒక పాజిటివ్గా మనం తీసుకునే ప్రతి ఆలోచనలోనూ ఒక ధర్మబద్ధంగా ఉండేటటువంటి తీరు ఒక ఇల్లు ఇస్తుంది. తద్వారా ఒక మానసిక ఆనందానికి మనం గురవుతామండి. ఎందుకంటే ఇంటి ద్వారా, ఇంటికి కూడా ఒక ఆత్మ ఉంటుంది. ఆ లయ ద్వారా మన యొక్క లయ స్పృశించబడినప్పుడు ఆ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా జరిగేటటువంటి ఆ యొక్క అనుభూతి అనిర్వచనీయం అన్నమాట. ఒక మంచి ఇంట్లో ఉంటే, ఒక దేవాలయానికి వెళ్ళి ఉండే ఏ ఫీలింగ్ ఎలా ఉంటుందో, ఒక మంచి ఇంట్లో ఉంటే అంత ఫీలింగ్ అనేది మనకు కలుగుతుంది మిత్రులారా. అందువల్ల ఈ యొక్క ధర్మాన్ని మీరు మా దగ్గరికి డిజైన్ చేయించుకోవడం ద్వారా వచ్చినప్పుడు మీతో చక్కగా ఆ యొక్క 3D design explain చేసి, తర్వాత ఫ్లోర్ ప్లాన్స్ ఇచ్చి వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి, తర్వాత దాన్ని ఒక స్ట్రక్చరల్ ఇంజనీర్కి కూడా పంపించండి అని చెప్పి ఆ స్ట్రక్చరల్ ఇంజనీర్తో కూడా మేము వారితో పనిచేసి ఫైనల్గా ఒక నమూనా తయారు చేసి 2D floor plan అది ఆ యొక్క కాంట్రాక్ట్ ఎవరైతే తీసుకున్నారో వారికి చెప్పేంత వరకు ఈ యొక్క డిజైన్ ఇదని జరుగుతుందని ఆశిస్తూ, ధర్మం తను తాను ఉద్ధరించుకుంటుంది. ఆల్మోస్ట్ హైదరాబాద్ నగరంలోని ఈ రోజున మేము ఒక 25,000 నుంచి 30,000 SFT డిజైన్స్ని మేము ఎగ్జిక్యూట్ చేస్తున్నాం అన్నమాట. చాలా ప్రయాణం చాలా చక్కగా సాగుతుంది. కట్టుకునే వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ గురు పౌర్ణిమ రోజు ఈ యొక్క మాట మీకు చెప్పాలనిపించింది, చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.